pawan kalyan అనేది ఒక సినిమా ఇమేజ్ కావచ్చు, లేకపోతే హీరో ఇమేజ్ కావచ్చు, బాగా జనం వచ్చేస్తున్నారు. ఇది ఆయన మీద కంటెస్ట్ చేయాలి, ఆయన మీ మీద కంటెస్ట్ చేస్తున్నారని తెలిసినప్పుడు మీ ఫీలింగ్ ఏంటి? అంటే ఒక గట్టి పోటీ వచ్చారని అనుకున్నారా? దీన్ని ఎలాగైనా ఫేస్ చేయాలనుకున్నారా? ఎలా అసలు?
అంటే దీంట్లో ఫేస్ చేయడానికి గట్టి పోటీ అనేసుకోవడానికి ఏముంటుంది? ఎందుకంటే నాకు అంతకన్నా బలమైన వ్యక్తి నా వెనుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు. ఒకటి అంటే మీరు అంటే చాలామంది అడగచ్చు, నో డౌట్ ఆయన ఒక కళాం తల్లి ముద్దు బిడ్డ, ఒక ఏంటంటారు సెలబ్రిటీ ఆయన. ఇప్పుడు ఏమి అంటే అనుకోవడానికి కూడా పోటీ చేస్తే అనుకోవడానికి కూడా అంటే రాజకీయ పార్టీ అధ్యక్షుడు, నో డౌట్ ఆ ఇన్ఫ్లుయెన్స్ అది ఉంటుంది.
ఒక రాజకీయ పార్టీకి అధ్యక్షుడు కూడా,
బట్ ఆయన ఫస్ట్ టైమే పోటీ చేయట్లేదు, గతంలో కూడా పోటీ చేశారు, గతంలో పార్టీలతో ఉన్నారు, అలా సింగిల్గా పోటీ చేశారు, పార్టీలతో పోటీ చేశారు. గతంలో 2 స్థానాల్లో పోటీ చేయటం జరిగింది. కాబట్టి అసలు అంటే అందరూ అడుగుతున్నారు, బట్ నేను ఏదైనా చెప్తే ఒకవేళ ఏదైనా ఏదో గొప్పగా చెప్తున్నట్టు అనుకుంటారేమో, I don't know. కానీ నాకేం ఫీలింగ్ అట్లా లేదు. ఎందుకంటే నేను ఎప్పుడు నా డైరెక్షన్, నా జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇచ్చిన అవకాశం నిజంగా రెండోసారి మళ్ళీ ఇంచుమించుగా చెప్పాలంటే ఇది మూడోసారి. ఒకసారి ఫస్ట్ మిస్ అయింది, రెండోసారి నేను సక్సెస్ అయ్యాను, మూడోసారి మళ్ళీ ఇచ్చారు. అది కూడా అప్పుడు కూడా నాకు ఎట్లా వచ్చింది, నేను జిల్లా పరిషత్ చైర్మన్ చేస్తూ ఉండగా నాకు ఎంపీ వచ్చేసింది. తర్వాత ఇప్పుడు ఎంపీ లోక్సభ చేస్తుండగా నాకు ఎమ్మెల్యే వచ్చింది. ఇది చాలా అదృష్టంగా నేను భావిస్తున్నాను.
సో సెంటిమెంటల్గా చూసినా కూడా మీకు అంటే మీ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే మనం జిల్లా పరిషత్ నుంచి పిఠాపురం ఎమ్మెల్యేగా గెలిచారు. సో ఇప్పుడు ఎంపీగా చేస్తూ మళ్ళీ పిఠాపురానికి అవకాశం వచ్చింది. కానీ మీ నియోజకవర్గంలో ఒకటి ఉంది, ఒకసారి గెలిచిన వాళ్ళని ఇంకొకసారి గెలిపించట్లేదు అనేది నేను ఒక స్టాటిస్టిక్స్ ఒక లెక్క చూశాను.
అంటే ఇవన్నీ ఊరికే
కొత్తగా వచ్చిన వాళ్ళనే గెలిపిస్తున్నారని
ఇవన్నీ ఊరికే అప్పుడప్పుడు అట్లా వచ్చేవి. కానీ ఇప్పుడు ఏమనేవారు, కొన్నాళ్ళు ఏం పెట్టారు, పిఠాపురంలో నెగ్గితే గవర్నమెంట్ రాదని పెట్టేవారు. బట్ అలా ఉంది, వెన్నా నాగేశ్వరరావు నెగ్గారు, టీడీపీ గవర్నమెంట్ వచ్చింది. పెండెం దొరబాబు గారు నెగ్గారు, వైసీపీ ప్రభుత్వం వచ్చింది. మధ్యలో ఒక్కొక్కసారి అట్లా జరుగుతాం, అట్లా చేయటం అలా ఉంటుంది. అలాగే కాంగ్రెస్ టికెట్ ఇవ్వకపోతే మన సంగిశెట్టి వీరభద్రరావు పోటీ చేశారు, ఆయన నెగ్గారు, మళ్ళీ గవర్నమెంట్లోకి వెళ్ళారు. మొన్న వర్మ గారు ఇండిపెండెంట్గా ఫోన్ చేశారు, టీడీపీ వచ్చింది, ఆయన మళ్ళీ టీడీపీలోకి వెళ్ళారు.
ఇండిపెండెంట్గా.
ఈ అప్పుడప్పుడు కొన్ని సెంటిమెంట్స్ పెడతారు. కానీ నేను రాజ్యసభ ఎంపీ తర్వాత పిఠాపురం ఎమ్మెల్యే చేశాను, లోక్సభ ఎంపీ తర్వాత రేపు మళ్ళీ పిఠాపురం ఎమ్మెల్యే చేసే అవకాశం నాకు పిఠాపురం ప్రజలు ఖచ్చితంగా ఇస్తారు. కాబట్టి అభ్యర్థి గురించి కన్నా నేను అట్లాగా అలాగ అంచనా, నేను ఎలా గెలవాలి, నేను ఎలా వర్కౌట్
అంటే మిగతా నియోజకవర్గాలతో కంపేర్ చేస్తే వేరు, కేవలం జగన్మోహన్ రెడ్డిని ఓడించటానికే టీడీపీతో నేను పొత్తు పెట్టుకున్నాను అని చెప్పేసి pawan kalyan చెప్పారు. సో మీ నియోజకవర్గం నుంచి ఆ టార్గెట్ జగన్ మీదకి జరుగుతుంది. సో దీన్ని ఎలా మీరు
అంటే ఇప్పుడు మీరు అన్నది 100% కరెక్ట్ అండి. జగన్మోహన్ రెడ్డి గారు ఓడించాలనే ఓన్లీ ఒక
ఏకైక ఎజెండా.
లక్ష్యంతోనే చేస్తున్నారు. అలాగే అన్ని పార్టీలు కలిశారు, రకరకాలు చేస్తున్నారు. ఇప్పటికీ కూడా కులాలు అంటున్నారు, మతాలు అంటున్నారు, రకరకాల ఆరోపణలు తీసుకొస్తారు. ఆయన్ని ఏ రకంగానైనా సరే నిలువరించాలని, అంటే ఇంకెందుకు నిలువరించాలని అనుకుంటారు చెప్పండి? బలమైన వ్యక్తినే నిలువరించాలనుకుంటారు. కానీ నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు మీద కానీ లేకపోతే మా పార్టీ మీద కానీ నెగిటివ్ ఉంటే కనుక అందరూ కలవాల్సిన పని లేదు. వాళ్ళ వాళ్ళు మేము విడిగా చేస్తాం, మాకు సీట్లు వస్తాయి, ఇక్కడ నెగిటివ్ ఉంది, నెగిటివ్ ఎక్కువగా ఉంటే ఇండిపెండెంట్గా పోటీ చేసుకోవడానికి, ఇండిపెండెంట్గా ఇండివిజువల్గా ఎవరికి వాళ్ళు పోటీ చేస్తారు. వాళ్ళంత బలంగా ఉన్నారంటే ప్రజలందరూ అనుకునేది కూడా ఏంటంటే ఎలక్షన్లు కూడా ఎప్పుడూ ఫస్ట్ ఫేజ్లో జరిగే ఎలక్షన్ లాస్ట్ ఇంచుమించుగా ఫోర్త్ ఫేజ్ వరకు వెళ్ళిందంటే ఇది కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగే కుట్రలో భాగమని అందరూ అనుకుంటున్నారు. అది ఎంతవరకు నిజమో తెలియదు కానీ బట్ ఇక్కడ చూడాల్సిందంటే మాది బలమైన ఆలోచన. ఎందుకంటే ప్రజలందరికీ సేవ చేయాలి, ప్రజలందరికీ మేలు చేయాలి, ప్రజలందరికీ అన్ని పేదవాడందరికీ కూడా న్యాయం చేయాలి. ఈ ఆంధ్రప్రదేశ్ని ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా, విద్యా ఆంధ్రప్రదేశ్గా, అభివృద్ధి ఆంధ్రప్రదేశ్గా చేయాలనే లక్ష్యం మాది. కేవలం ఎదటోళ్ళని ఓడించాలి, ఎదటోళ్ళు మైనస్ చేయాలి, ఎదటోళ్ళని తక్కువ చేయాలి, ఎదటోళ్ళని తొక్కేయాలి అనే నెగిటివ్ లక్ష్యం వాళ్ళది. ఎప్పుడు నెగిటివ్కి విజయం ఉండదండి, పాజిటివ్కే విజయం ఉంటుంది. కాబట్టి మాది positive fight.
Please subscribe dot news.